అనాది కాలం నుంచి నాయి బ్రాహ్మణ కులవృత్తిని నమ్ముకొని జీవనం సాగిస్తున్నామని, ఈ వృత్తిలోకి ఇతరులు రావడం వల్ల తమ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉందని నాయి బ్రాహ్మణ సంఘం ప్రతినిధులు కస్తూరి సతీష్ అన్నారు. వరంగల్ జిల్లా కేంద్రంలోని పోచమ్మ మైదానం ప్రాంతంలో గల గ్రామర్ జోన్ సెలూన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ నెల పద్నాలుగవ తేదీన హైకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవిస్తున్నామని అన్నారు.
ఒక ముస్లిం సోదరునికి షాపు పెట్టుకోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. మూడు నెలలు పోలీస్ ప్రొటెక్షన్ తోటి నైన్టీన్ ఈ సెక్షన్ ప్రకారం మీరు చేసుకోవచ్చు అని చెప్పి ఒక జీవో ఇష్యూ చేయడం జరిగింది. ఒక విషయం దానికి స్పందిస్తూ మేము న్యాయాన్ని చట్టాన్ని గౌరవించే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే ఫస్ట్ నాయి బ్రాహ్మణ సోదరుడు. ఈరోజు ఆ తీర్పు ఎలా ఉన్నది అంటే సమాజంలో అన్ని మతాల వాళ్లకు అన్ని కుతాల కులాల వాళ్లకు మేము అన్యోన్యంగా సొంత సోదరుడుగా కుటుంబ సభ్యులుగా మెదిలే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఒక్క నాయి బ్రాహ్మణ కులమే, ఒక మంగలి కులమే ఉంటుంది. అలాంటి మా మీద జరుగుతున్న దానికి అన్ని మతాల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు మాకు సపోర్ట్ చేయాలని ఫస్ట్ కోరుకుంటూనే మేము చేసే కొన్ని కార్యక్రమాలు ఎలా ఉన్నాయంటే ఈ మేము అనాదిగా వస్తున్న జాతీయ స్థాయిలో నాయి బ్రాహ్మణుడు చేస్తున్నది ఒక కార్యక్రమం హిందూ సాంప్రదాయాలను కానీ మన కట్టుబాట్లను కానీ ప్రశ్నించే స్థాయిలో ఉన్నది. ఇది మీరు అందరూ గమనించాలి. ఇప్పుడు మనం హిందూ ఒక గుళ్ళో దేవుడికి ఉన్న భక్తునికి మధ్యలో ఒక నాయి బ్రాహ్మణ సోదరుడు ఉంటాడు. ఏం చేస్తాడు? మేము తలనీలాలు ఇస్తేనే వాళ్ళ మొక్కు తీరుతుంది. ఏ తిరుపతి కానీ వేములవాడ కానీ ఏ గుడికి పోయినా కూడా మేము మేము లేకపోతే వాళ్ళ మొక్కు తీరదు. ఇలాంటి అనేక కార్యక్రమాలు ఒక పుట్టిన వ్యక్తి తన కాళ్ళ మీద తాను నిలబడడానికి బ్రహ్మ ఇచ్చిన సృష్టిని కూడా అష్టవంకర్లు ఏమైనా ఉంటే దాన్ని సరిచేసి తన కాళ్ళ మీద తను నిలబడే స్థాయిని తీసుకొచ్చేది మేము. అన్ని కులాల వాళ్ళకు అన్ని మతాల వాళ్ళకు సేవ చేసేది మేము. మా సేవను గుర్తించకుండా ఏదో వ్యాపార వృత్తి రంగంగానే వ్యాపార వృత్తిగా చూసి మా మీద అన్యాయం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ మీరు అందరూ గమనించాల్సింది ఏమైందంటే మీకు కూడా మీరు తీర్పు ఇచ్చే స్థాయిలో ఉన్నప్పుడు కూడా మీకు సేవ చేసే వాళ్ళు ఎవరున్నారు? అసలు సనాతన ధర్మాన్ని కాపాడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఫస్ట్ నాయి బ్రాహ్మణ సోదరుడు వస్తాడు. సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని, మన భారతీయ జాతీయ కట్టుబాట్లను, కుల వ్యవస్థలను కాపాడుతున్న వ్యక్తి నాయి బ్రాహ్మణ సోదరుడు. మంగళ వృత్తి మంగళప్రదంగా ఉన్నప్పుడే ఏ వ్యక్తి కానీ ఏ కుటుంబం కానీ ఏ సమాజం కానీ ఒక మంచి పద్ధతిగా ఉంటాడు. నాయి బ్రాహ్మణునికి జరుగుతున్నది కూడా ఇది జాతీయ సమస్య, ఏదో రాష్ట్ర సమస్య కాదు, ఇది జాతీయ స్థాయిలో జరుగుతున్న సమస్య. కాబట్టి జాతీయ స్థాయిలో ఉన్న నాయకులు కానీ రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులు కానీ రేపు స్పందించాలని మేము కోరుకుంటున్నా. అదేవిధంగా మేము చేస్తున్న పటి ప్రతి గుళ్ళో కానీ తలనీలాలు తీసేయడం రానున్న రోజుల్లో బంద్ చేస్తాము.
శాంతియుతంగానే మాకు సమస్య పరిష్కారం చేసేదాకా రేవంత్ రెడ్డి గారు మా స్థానిక మంత్రి గారు కొండ సురేఖ గారు మాకు వెనుక ఉండి మాకు న్యాయం చేస్తారనే ఉద్దేశంతో మేము సామూహికంగానే మేము పన్నెండు రోజులు కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు చేస్తాము. ఒకవేళ మాకు కనుక ఈ పన్నెండు రోజులలో మాకు న్యాయం జరగని పక్షాన అసెంబ్లీ ముట్టడించడానికి కూడా మేము వెనకాడము. స్థానికంగా ఉన్న ఎన్నికలకి కూడా మేము బహిష్కరించి ఏ పార్టీ అయితే మాకు మద్దతు ఇస్తుందో ఆ పార్టీకి మేము స్వచ్ఛందంగా మా షాపులోకి వచ్చే కస్టమర్లకి కానీ మాకు కానీ ఇలాంటి ఏం జరగకుండా ఈ మాకు ఎవరు న్యాయం చేస్తారో వాళ్ళకే మేము మద్దతు పలుకుతాము. దయచేసి మమ్మల్ని గుర్తించండి, మా కులాన్ని గౌరవించండి, మా కులంలో మేము బ్రతికున్నామని చెప్పేసి అని మమ్మల్ని గౌరవించండి అని చెప్పేసి ఈ నాయి బ్రాహ్మణుల సాక్షిగా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నాయి బ్రాహ్మణులు దయచేసి గుర్తించండి, మా కుల వృత్తులను కాపాడండి. అన్ని కులంలో కేవలం వస్తువులకు మాత్రమే మీ కుల వృత్తులు చేస్తారు తప్ప మేము ప్రత్యక్షంగా మనిషి టు మనిషికి మేము సేవ చేస్తాము. కటింగ్ చేయాలంటే ఓ వ్యక్తిని ముట్టుకొని చేయాలి, ఆ వ్యక్తి ఏ పొజిషన్లో ఉన్నాడో, ఏ రోగంతో ఉన్నాడో, ఎట్లా ఉన్నాడో అని చూడకుండా ఒక తల్లి అయితే ఒక కొడుకును ఎట్లా ప్రేమిస్తుందో ఆ రకంగా మేము మా సెలూన్లలో మేము సేవలు చేసుకుంటూ వచ్చిన మా వృత్తిని ఈరోజు ఏ కులం గుర్తించలేదు, ఏ రాజకీయ నాయకుడు గుర్తించలేకపోతున్నాడు. దీన్ని దయచేసి ఆవేదనతో ఆవేదనతో మేము మాట్లాడుతున్నాం. మా ఆవేదన వెనుక మా ఫ్యామిలీలు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అవసరమైతే మా కుటుంబాలతోటి అమర నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము వరంగల్ నుంచి మా సతీష్ గారి ఆధ్వర్యంలో మేము ముందుకు పోతామని చెప్పేసి అనుకుంటున్నాం. జిల్లా నాయకత్వం బాగుంది, రాష్ట్ర నాయకత్వం దయచేసి రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర రాజకీయ నాయకులు ఎవరన్నా కానీ మా రాష్ట్రంలో ఉన్న నాయి బ్రాహ్మణ సోదరులు రాష్ట్ర అధ్యక్షులు ఇప్పటి వరకు ఈ విషయం మీద ఏ ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా స్పందించలేదు. దయచేసి కలిసికట్టుగా మీకు ఏమున్నా ఉన్నా కూడా కులం కోసం పోరాటం చేసి ముందుకు రావాలని ఈ వరంగల్ నుంచి ప్రత్యక్షంగా పరోక్షంగా మేము వాళ్ళకి వార్నింగే ఇస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా అందరూ కలిసికట్టుగా పోరాటం చేస్తేనే మన కుల వృత్తికి న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను చెప్తున్నా.